ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, భయపడకు, నీ భయం పోవాలి అంటే ఈ వీడియోలో ఉన్న ఫోటోని ఐదు నిమిషాలు చూడు, ప్రశాంతత కలుగుతుంది అని చెప్పి మనలో ఉన్నటువంటి భయాన్ని, ఆందోళనల్ని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు బాబాగారు. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగి తీరుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారానే జాతకం చెప్పబడును. Phone number eight five one double nine zero six eight five one. గురువుగారి పేరు శివరామరాజు గారు. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వెంటనే గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. ఇక బాబా గారు భయపడకుండా ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఫోటోని చూడు, నీ భయం అంతా పోతుంది అని చెప్పి అంటున్నారండి. బాబా గారు మరి మన కోసం ఎందుకు అలాంటి సందేశాన్ని పంపించారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒక ఊరిలో సుశీలమ్మ అనే ఆవిడ ఒకరు ఉన్నారు. ఆవిడ బాబా భక్తురాలు. ఎప్పుడూ కూడా బాబానే ధ్యానిస్తూ ఉండేవారు. అంతా భారం కూడా బాబా మీదే వదిలేస్తూ ఉండేవారు. బాబా, నువ్వు నాకున్నావయ్యా, నా కష్టాలన్నిటికీ మార్గం నువ్వే చూపిస్తావయ్యా, నేను నిన్నే నమ్ముకున్నాను అని చెప్పి ప్రతి క్షణం ఆవిడ అనుకుంటూనే ఉంటారు. ఏం చేసినా కూడా ఓం సాయిరాం అనుకోవడం, సాయి నీదేనయ్యా భారమంతా అని అనుకోవడం ఆమెకి అలవాటు. అయితే అలా జరుగుతూ ఉండగానే ఆవిడికి వాళ్ళ పిల్లల్లో ఒకరు దారి తప్పుతున్నట్టుగా అనిపించింది. అంటే వయసుకు వస్తున్న మగపిల్లలు చెడు సావాసాల వల్ల కొద్దిగా వింత వింత అలవాట్లు లేదా చెడు అలవాట్లని నేర్చుకునే అవకాశం ఉంటుంది కదా. అలాగే తన పిల్లల్లో ఒక అబ్బాయి కూడా చెడు అలవాట్లకి బానిస అవుతున్నట్టుగా తను గుర్తించింది. కానీ ఎదిగిన పిల్లలతో ఎలా మాట్లాడాలో, వాళ్ళకి ఎలా నచ్చ చెప్పాలో ఆవిడకి అర్థం కాలేదు. బాబా అంతా నీదేనయ్యా భారం అని చెప్పి ఆవిడ మనసులో అనుకుని కొడుకుకి అది మంచి అలవాటు కాదు నాయనా, అలా ఎప్పుడూ చేయకూడదు, అలా చేయడం వల్ల నువ్వే నష్టపోతావు, ఈరోజు ఆనందంగానే ఉంటుంది కానీ నీ భవిష్యత్ అనేది నాశనం అయిపోతుంది అని చెప్పి నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది. కానీ వయసులో ఉన్న కుర్రాడు కదండి, ఆ మాటలు ఏవి కూడా చెవికెక్కించుకోలేదు. నువ్వు అలాగే చెప్తావమ్మా, మిగతా పిల్లలందరూ చూడు ఎలా ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు ఏమైనా నీలా చెప్తున్నారా ఏంటి, ప్రతిదానికి అలా వంకలు పెడతావేంటి అని తల్లి మీదే విరుచుకుపడుతూ ఉండేవాడు. అయితే ఒక గురువారం రోజు ఆవిడ బాబా గుడికి వెళ్ళి, బాబా నీదేనయ్యా భారం, నీ బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే కదా అని చెప్పి మళ్ళీ మొరపెట్టుకుంది. అక్కడ దున్నిలో ఒక కొబ్బరికాయ వేస్తూ సంకల్పాన్ని చెప్పుకుంది. బాబా, నా కొడుకు జీవితం బాగుండేలా ఆశీర్వదించు బాబా, నా కొడుకు జీవితం అంతా కూడా నీ చేతుల్లో పెడుతున్నాను, నువ్వే దారి తప్పిన వాడిని మంచి దారిలో నడిపించేలా చేయాలి, వారికి భవిష్యత్ అంటే ఎలా ఉంటుందో నువ్వే చూపించాలి, వారి భవిష్యత్తు బాగుండేలా నువ్వే ఆశీర్వదించాలి అని చెప్పి సంకల్పాన్ని చెప్పుకొని దున్నిలో ఆ కొబ్బరికాయని వేశారు. అంతేకాకుండా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు విభూదిని తెచ్చుకొని దాన్ని తీసుకొని కొడుకుకి నుదుటి మీద కొద్దిగా పెట్టారు. ఆ తర్వాత కొద్ది రోజుల వరకు అలాగే రోజు విభూతిని కొడుకు వద్దు అంటున్నా కూడా ఆవిడ అలాగే పెట్టడం మొదలుపెట్టారు. ఒక వారం రోజుల్లోనే కొడుకులో మార్పును గమనించారు ఆవిడ. ఎందుకంటే అతని స్నేహితుడొకడు ఈ అలవాటు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడని తెలుసుకుని, ఈ అలవాటు అమ్మ చెప్పినట్టుగా మంచిది కాదు, మనమే అతిగా ఆలోచించి ఈ వయసులో ఇవన్నీ కూడా సహజమని చెప్పి వీటికి అలవాటు పడ్డాం, కానీ ఇక మీదట ఇలా చేయకూడదు, ఈ వయసులో చదువు మీద మాత్రమే దృష్టి పెట్టాలి, అప్పుడే కదా మనం అనుకున్నటువంటి ఉద్యోగం వస్తుంది, మనం అనుకున్న లక్ష్యాలన్నిటినీ కూడా అధిగమించగలుగుతామని ఆ అబ్బాయికి స్వయంగా తనకే అనిపించి తనంతట తానే మారాడు. ఎవ్వరూ ఒక మాట చెప్పకుండానే. తల్లి అంతకుముందు చెప్పినప్పుడు చెవికెక్కించుకుని పిల్లాడు ఈరోజు తనకు తానై మారిపోయాడనమాట. ఇదంతా కూడా బాబాగారి చలువే, బాబాగారి ఆశీర్వాదం ఉండడం వల్లే ఇలా జరిగింది అని ఆవిడ చాలా సంతోషించారు. అంతేకాదు, ఎవరు ఎలాంటి బాధలో ఉన్నా సరే వెంటనే బాబాని మనసులో తలుచుకోండి, లేదా బాబా ఫోటోని చూడండి. ఒక్క ఐదు నిమిషాలు మీరు మనసారా మీ మనసులో బాధని చెప్పుకుంటూ బాబా గారి ఫోటో చూస్తే చాలు, మీకు బాబా ఓదార్పునిస్తాడు. మీ తల మీద చేయి పెట్టి మరీ నీకు నేనున్నాను అనే ధైర్యాన్ని ఇస్తాడు. మీరు ఒక్కసారి అలా ప్రయత్నించి చూడండి అని ప్రతి ఒక్కరికి చెప్తూ ఉండేవారు. నిజంగానే అండి, బాబాని మనం తలుచుకోగానే నేను నీకున్నాను బిడ్డ అని చెప్పి ఎప్పుడూ కూడా మన తలపైన చేయి పెట్టి ఓదార్చున్నట్టుగా మనల్ని ఆశీర్వదిస్తారు. ఎప్పుడూ కూడా మనల్ని వదిలి వెళ్ళిపోరు. నమ్మడం మాత్రమే మనం చేయాల్సిన పని, మనల్ని రక్షించే పని ఆ బాబాదే. ఖచ్చితంగా బాబా ఎప్పుడూ కూడా మనల్ని కష్టాల్లో వదిలివేయరు. కానీ దేనికైనా సమయం అనేది రావాలి. కొన్ని కష్టాలు తీరాలి అంటే, అంటే మన కర్మఫలం పోవాలి అంటే కొద్దిగా సమయం పడుతుంది. ఆ సమయంలో బాబా నా కోసం ఏమీ చేయట్లేదు, ఎన్నాళ్ళుగానో నేను బాబానే నమ్ముతున్నాను, అయినా కూడా నాకు ఈ కష్టాలు ఉన్నాయి అని చెప్పి అనుకుంటే అప్పుడు మనకి నమ్మకం లేనట్టే కదా. బాబా మీద నమ్మకం ఉన్నప్పుడు మనకి అసలు అలాంటి ఆలోచనే రాకూడదు కదా.
బాబా ఎప్పుడూ కూడా మనతో పాటే ఉంటారు, మన వెన్నంటే ఉంటారు, మనకు తోడు నీడై ఉంటారు. మనల్ని నడిపించేది ఆ బాబానే. ఆ బాబా ఆశీర్వాదం లేకుండా ఈరోజు మనం ఈ రకంగా ఉండలేము. మన జీవితం ఇంత చక్కగా ఇంత ఆనందంగా ఉంది అంటే దానికి బాబా ఆశీర్వాదమే కారణం. మరి ఈ కష్టాలు ఏంటి అని చెప్పి అంటారా? మన కర్మఫలాన్ని మనం తప్పించలేం కదా. ఆ బాబా కూడా మన కర్మఫలాన్ని వంద శాతం నుంచి యాభై శాతం మాత్రమే మనకి అనుభవించేలా చేస్తారు. మిగతా యాభై శాతం ఆ బాబానే తీసుకుంటారు. ఆ యాభై శాతం కర్మఫలం పూర్తయ్యేంత వరకు మనకు ఈ కష్టాలు అనేవి తప్పవు. కానీ ఈ కష్టాలన్నింటిలో కూడా బాబా మన చేయి పట్టుకునే ఉంటారు, మనల్ని ఎప్పుడూ కూడా వదిలి వెళ్ళరు. మనం ఆ కష్టం నుంచి గట్టెక్కేదాకా కూడా బాబా మన వెన్నంటే ఉంటారు. ఏ రోజు కూడా బాబా మనల్ని వదిలి వెళ్ళరు. మనం కేవలం చేయాల్సిందల్లా మనస్ఫూర్తిగా బాబాని నమ్మి, అంతా నీదేనయ్యా, నువ్వు నాకు ఏది అనుగ్రహిస్తే అది చాలు, నువ్వు నాకు ఏది మంచిది అయితే అదే ఇస్తావని నాకు తెలుసు అనే ఒక్క నమ్మకం బాబా మీద మనం ఉంచుకుంటే చాలు, మన సమస్యలన్నీ పరిష్కారం అయిపోయినట్టే. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.